హలో అందరికీ, హాఫ్ కేజీ చికెన్లో చాలా బ్రెస్ట్ పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను ఒకటి డ్రై రోస్ట్ అంటే two fifty grams two fifty grams divide చేసుకున్నాను. డ్రై రోస్ట్ది వీడియో చూడండి. ఇది టమాటోస్ వేస్ట్ చేసుకుంటున్నానండి, సూపర్ yummy గా ఉంటుంది పీసెస్. సో ఆనియన్స్, మిరపకాయలు అలా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకొని, ఫ్రై అవసరం లేదండి, అవి కూడా పక్కకి వేగిపోతూ ఉంటాయి. ఇంకో హాఫ్లో chicken వేసేసుకోండి. అటు chicken వేగుతుంది, ఇటు ఉల్లిగడ్డలు మిరపకాయలు కూడా వేగుతాయి. సో chicken టెక్స్చర్ మారింది అనుకున్నప్పుడు అన్నీ కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని వేయించుకుందాం కాసేపు. పీసెస్ చాలా tastyగా ఉంటుందండి ఇలా చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టొమాటోస్తో రోస్ట్ అండి ఇది. సో కొంచెం వేగినాక అల్లం వేసేసుకొని అల్లంతో పాటు పీసెస్కి వేయించుకుందాం. అల్లం అలా ఆయిల్ ఫ్రై చేసేసుకొని అన్నీ కలిపేసేసుకొని వేయించుకుందాం. ఓన్లీ టొమాటోస్ chicken వాటర్ తోటి అయిపోతుందండి, వేరేగా వాటర్ అవసరమే లేదు దీనికి. సో క్యాప్ పెట్టేసుకొని మంచిగా వేయించుకుందాం. సో ఆయిల్ తేలుతుంది కదా, పీసెస్ అన్నీ పక్కకు అనుకొని కలిపేసుకొని టొమాటోస్ వేసుకుందాం. రెండు టమాటోస్ తీసుకున్నానండి. అది ఎంత అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అంతే. టూ టమాటోస్ తీసేసుకొని chicken అంతా పక్కకు అనేసుకొని ఆయిల్ ఉంటుంది కదా, అందులో టమాటోస్ వేసేసుకుందాం. మంచిగా స్మాష్ అయ్యేలాగా చూసుకుందాం, వేయించుకుందాం. క్యాప్ పెట్టేస్తే మనకి ఆవిరికి ఉడికిపోతాయి అవి. సో అలా ఒత్తేసుకుంటూ కలుపుకుంటూ స్మాష్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కారం మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు. నాకు పిల్లలు ఉంటారు కాబట్టి నేను కొంచెం కారం తక్కువ వేసుకుంటాను ఇప్పుడు. ధనియా పౌడర్, పసుపు అన్నీ ఒకటేసారి వే వేసి ఫ్రై చేసుకుందాం. వాటర్ వేయం కాబట్టి ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అవి. టొమాటోస్లో అవన్నీ మసాలాలు ఫ్రై అయ్యి మంచి టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ మొత్తం కలిపేసి చికెన్కి కూడా అన్ని ఫ్లేవర్స్ పట్టుకునేలాగా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా రోస్ట్ చేసుకుందాం.
నెక్స్ట్ గరం మసాలా వేసుకున్నాను. ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకుంటారండి, అది మన ఇష్టము. ఆల్రెడీ ట్యాంగీ ఫ్లేవర్లో ఉంటుంది chicken అని నేను ఇంకేం యాడ్ చేసుకోలేదు. జస్ట్ కొత్తిమీరకు వేసేసుకొని కొత్తిమీర కూడా మంచిగా రోస్ట్ అయ్యేదాకా వేయించుకుందాం. సో అలా ఆయిల్ తేలుతూ ఉంటుంది, ఆయిల్ ఫ్రై చేసేసుకుందాం. కొత్తిమీర కూడా మంచిగా వేగినాక దింపేసుకోవడమే. సో అది ఉలవచారు అండి. ఉలవచారుతో పాటు అలా హాఫ్ కేజీ చికెన్ని డివైడ్ చేసుకొని చేసుకున్నాము. Thank you.